మీ వాని బాడీ ఏంది, వాని సిక్స్ ప్యాక్ ఏంది, మడ్డ మీరు వాని ముంచడం ఏంది?
వాడు చచ్చిపోతారా, వాడు ఉగ్గబుకుతాడు.
చూడు, చూడు.
ఇప్పుడు ఏంది నా డాడీ దిగి మళ్ళీ నన్ను మళ్ళీ రూపాయి ఇచ్చావు. ఇప్పుడు మా అమ్మ ఉతుకుతాలు ఇంటికి పోతే సరుపు ఉతికినట్టు. ఇప్పుడు మా అమ్మ ఉతుకుతాలు ఇంటికి పోతే సరుపు ఉతికినట్టు. సిగ్గు శరవణాల పిల్లలు డార్లు దెంగేకి, సిగ్గు శరవణాల పిల్లలు డార్లు దెంగేకి. బండిని రా మీ నాయన వేసుకుంటాడు. బొక్క పడి ఇంటి బొక్క పెద్దది, దాన్ని కుట్లేసి అది మన వీళ్ళ ఇంటికాడ చూసారా?
అదా?
మా ఇబ్బంది కద్దారా వీళ్ళు, మసివాత గుడ్డ వాడతారు వీళ్ళు.
ఈ గోష
మా ఇబ్బంది కద్దారా వీళ్ళు, మసివాత గుడ్డ వాడతారు వీళ్ళు.
ఈ గోష
షర్ట్లు, టీ షర్ట్లు, బనీన్లు లోపల ఆఖరు బొక్కలు పడిన కడ్డాలు ముందు నువ్వు ఉత్తర సొమ్ము తెంగి నా అనే రకం నువ్వు.
ఓరి.
నువ్వు ఉత్తర సొమ్ము తెంగి నా అనే రకం నువ్వు.
లెక్క పెట్టి వేస్ట్ అవుతుంది, ఆడుకోపోరా స్వామి తమ్ముడు.
ఇప్పుడు పై వరకే చేద్దాం అనుకున్నా, తలస్నానం చేద్దాం అనుకోలే.
అప్పుడు కొంపలో పోయి రెండు చెంబులు ఇటు దిగ పోసుకోవాలా.
నా పెద్దనివైనా సిగ్గు అన్నుంది అన్న పిల్లల ముంచడానికి.
పట్టుకుంటే అనుకో ఊపిరి ఆడదు నీకు, చెప్తానా. నేనంటే పొట్టిగా ఉండాలి. పట్టుకుంటే అనుకో ఊపిరి ఆడదు నీకు, చెప్తానా. నేనంటే పొట్టిగా ఉండాలి.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments ని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
లాగింగ్.
జంగితే బ్రహ్మాండంగా ఇంట్లో.
నేను నువ్వు లాగినా? నేను ఒకసారి లాగినా, నువ్వు లాగినావా?
నేను ఆయన పక్కన
తీసి
లేకపోతే
ఎందుకు నన్ను డైరెక్ట్ గారు?
ఎవడికినారా?
వీడే ఈడు ఈయన ఇద్దరే పడల ముంచి లగ్గొచ్చింది.
ఎందుకు అన్న నన్ను ముంచారన్న? పరిచయం పట్టింది. ఇప్పుడు ఇంటికి పోతే మేము ఉతుకుతారు నన్ను.
ఏంది?
ఉతుకుతే ఉతికించుకో, తెల్లగా వచ్చోలే.
నీళ్ళలో వలాడింది నేను.
మా అమ్మ ఇప్పుడు కొడతాది నా ఇప్పుడు.
మరి ఎందుకు వచ్చారా నువ్వు స్విమ్మింగ్ పూల్కి?
వర్షం పట్టిందా? వర్షం పట్టింది.
స్విమ్మింగ్ పూల్ పచ్చం పట్టినా కూడా నువ్వు స్విమ్మింగ్ పూల్ ఆడొద్దు.
ఈయన ఊరికే పుట్టిన ఊరికే లగ్గమైంది.
నా ఏ పని నా నీకు? ఎందుకు ముంచాలా? గుద్ద మూసుకొని ఈతలాంటికి వచ్చి ఈతలాంటి జంగమ్మాలా?
దొంగతటనే.
అవును, నిన్ను ఎవరు ఎక్కినారా? నేను ఏం పనిలేదా మాకు నిన్ను కిరికి?
ఏ వాడెక్కిండు, వాడెక్కిండు, నేను చూసిన.
ఏ
ఏంటి
ఏ ఎవడంటే వాళ్ళ చెప్పి చెప్తావా నువ్వు?
దౌడబడి దొంగతాటనే.
కాదన్న, ఇప్పుడు మీరు ఎందుకు ముంచారన్న?
మేము ముంచినామని సాక్ష్యమేంద్రా?
ఏంది?
నేనే సాక్ష్యం.
మీరే దర్బార్లు కాదు నా కూర్చొని కూర్చొని మాట్లాడి గుద్ద మూసుకొని ఇలా మాట్లాడినా.
నువ్వు గుద్దావు, నువ్వు నిలబడినావు కదా ఓయ్, మళ్ళీ మేము నిలబడాలనా?
నిన్ను ఎవరు ఆయన
పిల్ల సమాజంలో రా పర్షం మట్టి మట్టి.
ఎవరిని ముంచినవరా? నువ్వు ఏంటికి వచ్చినావరా నా నేను చెప్పేమో.
అవునా, జనాలు వచ్చి మట్ట కూర్చిపోతే వాడు.
నిన్నెవడు ముంచారా చెప్పు
రే అక్కడ నాడుకు రాకూడదు, గుద్దాం ఇంట్లో కూర్చోవాలా.
అవునా, మేమేంతో తలకాయ మనకున్నా ఊరి పై వరకే చేద్దాం అనుకున్నా, తలస్నానం చేద్దాం అనుకోలే.
అటప్పుడు కొంపలో పోయి రెండు చెంబులు ఇటు దిగ పోసుకోవాలా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నా పెద్దనివైనా సిగ్గు అన్నుంది అన్న పిల్లల ముంచడానికి.
ఈయన ముంచినామంట మనము.
వాడు ఎవరు అబ్బా? ఏంది ఏదో మనం ముంచి వీడు.
నన్ను ముంచగా లేకపోతే మీ
ఈయనెవడు ముంచాడు రా?
ఏ మీ వాని బాడీ ఏంది, వాని సిక్స్ ప్యాక్ ఏంది, మడ్డ మీరు వాని ముంచడం ఏంది?
వాడు చచ్చిపోతారా, వాడు ఉగ్గబుకుతాడు.
చూడు, చూడు.
ఎందుకు లాగుతారన్నా మీరు?
ఉండు చెప్పింది నువ్వు. ఈ మడ్డ పని మమ్మల్ని ముంచను. జనాలు పడ్డొచ్చి జనాలు వచ్చిపోతే ఎవడో దిక్కు. ఈ మడ్డ పని మమ్మల్ని ముంచను. జనాలు పడ్డొచ్చి జనాలు వచ్చిపోతే ఎవడో దిక్కు.
మీతో మాకు మడ్డ పని మేమేం ముంచినామా నిన్నేమన్నా?
ముంచి ముంచి ఆడ తింగారు కదా, పచ్చం పట్టింది. ఇప్పుడు మా అమ్మ ఉతుకుతాలు ఇంటికి పోతే సరుపు తినట్టు. ఇప్పుడు మా అమ్మ ఉతుకుతాలు ఇంటికి పోతే సరుపు తినట్టు.
తెల్లగా వచ్చావు.
తెల్ల వచ్చావు అందరి తెలుసు. కొత్త మా అమ్మ ఎర్ర కందుతా ఎట్టి నాకు.
నిన్ను కదా కొట్టేది, మనల్ని కొడుతుంది.
ఏందబ్బా నాకు అర్థం కాలే.
నీకేం మడ్డ పరిచయం తెప్పించి పోతారు? ఎందుకు
ఎవరు ముంచారా?
నేనే బయట సక్క ఇడిచిపోతే దాన్ని నీళ్ళలో వేసినావు ఎందుకునా? నేను
నా సొక్క ఎవడు వేసింది అది?
నీ ఎవడు
మండ మాకేం కాయలు పెట్టినావు?
మీకే కాయలు ఉండాలా? మేము మడ్డ
దాన్ని సొక్క నీకు కాయలు ఉంటామా?
రే మూసుకొని ఉండు.
ఇప్పుడు మాకు పరిచయం పట్టింది. లెక్క ఒక 500.
ఉండు అడిగో చెట్లు ఉన్నాయి చూడు, అది జాంకాయ చెట్టు. జాంకాయ ఆకు రెండు ఆకులు పెట్టుకొని ఒక నిమ్మకాయ తింటా చూసినావు, ఉప్పు కారం అదే తిను.
ఈ పుల్లమ్మ మాటలు
పుల్లమ్మ
అన్ని కాదు నా మాకు చక్కగా కట్టింది చెరొక 200 ఎన్నిసార్లు.
మడ్డ వేరే ఉంది ఎందుకు
ఆడ పోయి గేట్ కాడ గుడ్డ పరుచుకుని అడుక్కోపని ఛే పక్కవా. ఆడ పోయి గేట్ కాడ గుడ్డ పరుచుకుని అడుక్కోపని ఛే పక్కవా.
ఏంది మా మీద వచ్చి పడతాడు?
మేమెందుకు ఇస్తాం రా? మేమెందుకు ఇస్తాం రా?
నువ్వు పిసికాకు సత్తాడు నమ్ముడు, నమ్ముడు పిసికాకు.
మేమేంటికి ఇచ్చాం లెక్క?
ఇప్పుడు ఏంది నా నా డైరీ ఎందుకు ఇగ్గారు నా?
ఇయ్యం రా. నీ డైరీ ఇగ్గినామని ప్రూఫ్ ఏంది?
నా సక్క మీరే ముంచిన నేను చూసినా, అందుకే బయటకు వచ్చి అడుగుతాను ఇప్పుడు.
మేము ఇక్కడ కూర్చొని గంట అయితే
సైగ్గా వచ్చి కూర్చోండి. అరే
ఏంది మన మీద పన్నాడు?
నేను చెప్పేది నువ్వు సైగ్గా వచ్చి కూర్చో.
నువ్వు గుద్దమ్మ చేసి మా మీద పడుతున్నాను.
నువ్వేది మాట్లాడేది లౌడా ఆలస్యం.
దూరం ఉండు.
లేకపోతే గుద్ద
పట్టుకుంటే అనుకో ఊపిరి ఆడదు నీకు, చెప్తానా. నేనంటే పొట్టిగా ఉండాలి. పట్టుకుంటే అనుకో ఊపిరి ఆడదు నీకు, చెప్తానా. నేనంటే పొట్టిగా ఉండాలి. ఈ మంచి పట్టుకునే అనుకో నిన్ను.
అనుకో నీకు జ్వరమే.
జ్వరమేలే.
హింసకెత్తాను నిన్ను.
ఎత్త ఎత్త చూడు.
ఆహా, అందరూ వాళ్ళే. ఇప్పుడు 4-5 పోయినాయి మీయేనా?
మీరేంటి?
మీ చిన్నాంకిలే.
నీకేం మడ్డ పనే?
ఆడుకోపోరా ఎరుపుగా.
నువ్వెందుకు డారీ
ఏ నీడు నా మీద పడతాడు కుత్తేగాడు. ఏయ్ లెక్క మేమేంటికి ఇచ్చాంరా? ఏ నువ్వు తమాషా చెబుతున్నావా?
లెక్క నువ్వు లెక్క పెట్టి వేస్ట్ అవుతుంది, ఆడుకోపోరా స్వామి తమ్ముడు.
ఏంది ఆడుకోపోనా? మీరు డారీ ఎందుకు ఇప్పారు నన్ను? డారీ ఎందుకు ఇప్పాలా?
ఇంత బాగా వేసుకున్నావు డారీ, ఇంకేం
నీ డైరీ ఇప్పుడు నీకు ఎందుకు ఇప్తాం మనము?
నీ డారీ మేమేం చేస్తాం రా?
నా డారీ ఇప్పారు మళ్ళా సక్క.
ఏ నీ డైరీ ఇప్పి మేము మగం చూసుకోవాలా?
నాకేం సంబంధం లేదురా, మొత్తం ఈడే లాగింది, అన్ని దింగింది ఈడే. ఇంత నువ్వు ఎత్తనే దెంగించుకో.
మీ వాడే చెప్పారు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నాకు అసలు సంబంధమే లేదు, గాడ్ ప్రామిస్, నిజమే చెప్తున్నా.
గుద్ద మూసుకొని నా డేర్ నాకి.
నేను ఈగలరా స్వామి నేను.
అయితే చెప్పులు ఇడుసు పా.
ఏం చెప్పులు ఇచ్చు? చెప్పులు ఎంతో నీకేం పనిరా నీకు?
ఇప్పుడు ఏంది నా డేర్ తెంగి మళ్ళీ నన్నే మళ్ళీ రూపాయి ఇచ్చావు.
ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఏంది నీ డైరీ ఎందుకు చెమ్ముతారా? నీ కడ్డారు తీసుకొని నేనేం చేయాలరా నేను అది?
ఆడ కడ్డారు కూడా ఆడేసిన, అది కూడా దెంగ పోయినావులే.
నీ కడ్డారు దొంగతనం చేసి అదే పని వస్తానా నేను?
నీ డేర్ ఏదో.
ఇదో ఇదో ఏమి?
అది కాదు, లోపల ఉండే డేరు.
లోపల లేరు, ఇదే ఒకటే.
ఆహా, నువ్వు ఎన్న దాచిపెట్టి వచ్చావు.
నీ నిక్కర్తో నాకేం పనిరా?
నా డేర్ నాకు ఇచ్చావు ఇవన్నా, నా చక్క నాకు కడిగిచ్చురా.
ఏంది నీ చక్క కడిగియాలి నేను?
నా డేరు ఈ డేర్ ఎందుకు తెంగినావు? నా డేర్ ఎందుకు దెంగేసినావు? ఇంత కష్టం ఏమి నా మీద అంతా?
నీ నిక్కర్లు తీసుకొని నేనేం చేయాలరా?
దెంగి మళ్ళా మడతావు, ఏం చేయాలి అది?
ఏయ్, గుడ్డమ్మాయి, ఎవరు నీకు చెప్పినా ఎవరు?
నా సిగ్గు శరం ఉండాల పిల్లలు డేర్లు దెంగేకి, సిగ్గు శరం ఉండాల పిల్లలు డేర్లు దెంగేకి.
నీ నిక్కర్లు అదే పనిగానే దెంగుతానా?
నీకు నైట్ ఉన్నావని సరిపోతాయని దెంగినావులే అప్పుడే.
ఏయ్, నాకేం పనిరా నీ నిక్కర్లతో? నాకు మచ్చులు ఉన్నాయి చూడు.
అవన్నీ దెంగేసినట్టే కదా, అందుకు మచ్చులు పడ్డాయి.
దెంగేసిన అంటే దెంగేసిన అన్ని నేను ఆయన.
లేకపోతే
అంటే మేము కొనకచ్చుకోలేమా?
నువ్వా? నువ్వు ఉత్తర సొమ్ము దెంగి నా అనే రకం నువ్వు. నువ్వు ఉత్తర సొమ్ము దెంగి నా అనే రకం నువ్వు.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
మీరు
ఇప్పుడు లేని రోజు సబ్బు గీత పోయినాం. ఆడ డైరెక్ట్ వచ్చారు ఇంటికి, వాడు షర్ట్ దెంగేశాడు దుబ్బోడు, వాడు ఇప్పుడు పోయినాడు.
ఎంతకు తెగించారా?
వాడు ఎవరు దెంగింటారా? ఏంది నా మీద పడతావు నువ్వు?
షార్ట్లు దెంగి నీకు పోతారా ఇల్లు?
షర్ట్లు, టీ షర్ట్లు, బనీన్లు, లోపల ఆఖరు బొక్కలు పడిన కడ్డాలు ముందు.
ఓరి నీ బతుకులా నా స్వామి ఇల్లటి.
లోపలికి కూడా చేసుకుంటాను రా. మీ నిక్కర్లతో నాకేం పనిరా? మీరేంద్ర ఇట్లా సతాయిస్తారు మీరు?
బొక్కలు ఉంది ఏం చేస్తారా నాయనా స్వామి?
ఒరే నాయనా, నేనేందో నిక్కర్ యుద్ధం చేసిన కలర్.
తిరుగు, మా బొక్క ఉంటది దీనికి.
చూద్దాం.
ఏముందిరా?
కింద ఉంది ఇది ఆడ.
ఏయ్, బొక్క యాడుంది ఏమి?
ఈ బొక్కలు రెండు బొక్కలు
వత్తదిరా ఇది.
బొక్కలు ఉన్నాయి.
బొక్క యాడుంది ఏమి?
ఈ బొక్కలు రెండు బొక్కలు
వత్తదిరా ఇది.
బొక్కలు ఉన్నాయి.
కాదురా నాయనా, మీది కాదురా.
బొక్క వచ్చాది, ఈడంత రౌండ్ పెద్దది.
ఈయనది పెద్ద నాగన్న ఇది. ఇది నాది కాదురా ఇది.
ఆ మాది డేర్ అది.
నాది కాదంటాడు.
ఏ నాది, నాది నిక్కర్.
దెంగుతా గువ్వలకేసి ఇప్పుడు నాది కాదంటే ఇవి మళ్ళా మాది.
అది మాదే డేరు. మాది పో.
ఎట్టొచ్చేదిరా? మీరేంది తలకాయ తింటావు నన్ను?
పుల్లయ్య, అవన్నీ కథలు కాకు.
తెంగకూడదు పుల్లయ్య. మా డేర్ ఇప్పి మేము.
ఒరే, నీ నిక్కర్ కావాలంటే మళ్ళీ ఇచ్చలేరా స్వామి, నువ్వు తలకాయ తినకురా, మానం పోతా నాకు స్విమ్మింగ్ పూల్లో.
ఏంటి పోతాది?
ఆ.
దెంగేసినప్పుడు పోదు,
దెంగేసినప్పుడు పోదు. ఇప్పుడు మా
మేము దెంగుతున్నప్పుడు పోతాది మా సొమ్ము మేము.
ఏంది మీ సొమ్ము? మీ సొమ్ము కాదురా ఇది.
ఎప్పుడు తగలకూడదు పుల్లయ్య, అది ఎప్పుడోసారి పోతాది.
పోతాది.
కాదురా ఇది.
ఎప్పుడు తగలకూడదు పుల్లయ్య, అది ఎప్పుడోసారి పోతాది.
పోతాది.
ఏంది ఈ నిక్కర్ దిగింది అంటాడు వాడు?
ఏంది నిక్కర్ నువ్వు దెంగేసి మళ్ళీ నిక్కర్ దెంగేసావంటే?
నీ చక్క నీదేనా ఏమన్నా?
కాదురా, లోపల నిక్కర్ కూడా నీదేనని చెప్పు.
ఇది మాది కాదులే, నా పుల్లయ్య, నాదిలే మాది.
ఇది ఒకటి.
ఎన్ని దెంగేసినావు?
ఇది ఏం చేయాలరా నేనైతే?
రేమన్నా అది పోయిందారా మీది? బనీన్ రా, మీ నాయన వేసుకుంటాడు.
అదా?
బొక్క పెద్దది, దాన్ని కుట్లేసి. అది మన వీళ్ళ ఇంటికాడ చూసారా?
మా నాయన కొంపల కాడ గుద్దబడి గుద్దబడి దిగుతుండు రా, బండి ఎదురు యాసపోయిందని.
మీ నిక్కర్తో నాకు పనే లేదురా నాయనా, ఒరేయ్.
గుద్దలో మడ్డ.
మా ఇబ్బంది కద్దారా వీళ్ళు.
ఓర్రి.
మసివాత గుడ్డ వాడతారు వీళ్ళు.
ఈ గోష.
మా ఇబ్బంది కద్దారా వీళ్ళు.
ఓర్రి.
మసివాత గుడ్డ వాడతారు వీళ్ళు.
ఈ గోష.
రే రే రే, చాలా పాపం రా.
ఓరి నీ బతుకునింది గోష.
మీ నిక్కర్ ఏం పని నాకు? గోస కట్టుకుంటుందా?
మసివాత గుడ్డ మీ ఇంట్లోకి టీ తాగడానికి వచ్చేప్పుడు ఇట్లా మసివాత మా డైరెక్ట్ మా దాదా మా ఇబ్బంది కడ్డారుతో మీరు గిన్నె పెడతారు.
టీ కాచుకున్నారా? టీ కాచుకున్నారు మీ పది.
ఆహా, గిన్నె కాలుతుందని మా ఇబ్బంది
మసిగుడ్డ, మసిగుడ్డ.
ఏం గుడ్డలు లేవని ఇలా అబ్బాయి దగ్గర పోయి ఇంట్లోకి పోయి.
మేము చూసినాం.
కాదు.
అన్ని తెలుసంటే పుల్లయ్య, అందుకే మర్చిపోకూడదు.
ఈడేంది వీడు వాళ్ళ అబ్బ నిక్కరు ఈయనేందో ఒక నిక్కరు జంగించి దెంగేసి అని వాడు.
కడ్డార్లు మసిగుడ్లకు దెంగేసి మసిగుడ్లు పెట్టుకుని నిన్నే చూస్తాడా?
బతుకుతావు పుల్లయ్య, అడిగితే ఇచ్చారు.
నేను దెంగేలేరా నిజంగా.
బ్యా, దొంగ
పుల్లయ్య, అబద్ధాలు.
మీ టీ కాలుతానని మీ అబ్బాయి ఏం తెచ్చావురా?
అడిగితే ఇచ్చాం కదా పుల్లయ్య. గూడలు మాడార్లు దెంగ మేము మసివాతావు మసి టీ కాదు.
ఒరేయ్, నీకు అవసరం- చ, చ, చ.
గిన్నె కూడా మాడార్లేనా? సక్కలన్నా వాడుకో పుల్లయ్య, మానాలు పోతాయి.
ఒరే, నన్ను మానం తీయకురేడా.
గొమ్మాయి రారా నా ఈ శని నాకు మనకి
దొంగ మట కొంపకాడ రావాకరా వేరే చెప్పురా, కొంపకాడ రావాకని.
మా ఇంటికల్లా వచ్చావు అనుకో, కాళ్ళు ఇరవై
దెంగు బోల్కేసి.
కాళ్ళు ఇరవై గుద్దలో పెడతాం.
నేనేం తీసుకోలేరా నాయన, మీరేంది రేడు?